దుబ్బు మనకు పంట పండించేటప్పుడు వరి ఇప్పుడంటే 100 రోజులకి పంటలు ఏర్పడుతున్నాయి. అప్పుడు ఏముందంటే 9 మాసాలకి పంట ఏర్పాటయింది. ఆ వరి దుబ్బు తీసుకొని వచ్చి ప్రకృతి మాత కదా, ఆ ప్రకృతి మాతను పూజింపబేయడము చాలా పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి. ఆ ప్రకృతి మాతను ఎందుకు మనం పూజించాలి? అన్నవస్త్రాలకి లోటు లేకుండా అందరూ ఆనందంగా అన్యోన్యంతో కలిసిమెలిసి ఉండాలి. ఈ పౌర్ణమి చాలా గొప్ప విశేషం. పూర్ణత్వం. ఇక్కడ బూరెలు వండుతున్నారు. అక్కడ బూరెలను మనం అంటాం కదా, అది పూర్ణత్వంతో కూడినటువంటిది. పూర్ణముతో కూడుకున్నటువంటిది బూరెలు. అవి ప్రసాదాన్ని మనం ఆ భగవంతుడికి అర్పిస్తాం. నాకు పూర్ణత్వం కలిగించుగాక, పూర్ణత్వంతో ఉండాలి. అదే ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాస దీక్షని విరమించుకుంటాం. పౌర్ణమి అన్నది చాలా పవిత్రం.